అందరికీ నమస్కారం అండి. నమస్కారం మాత్రమే కాదు, మీకు అందరికీ thanks. DJ Duvvada Jagannadham ఇవాళ రిలీజ్ అయింది. ఇందాక రాజు గారు చెప్పినట్టు మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి ఇప్పటివరకు ఇంకా ఫోన్లు వస్తూనే ఉన్నాయి. World wide blockbuster talk వచ్చింది. Thank you so much. Bunny కెరీర్లో ఇది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అని చెప్పి డిస్ట్రిబ్యూటర్లు అందరూ ఫోన్ చేస్తున్నారు. అండ్ ఇప్పటివరకు బన్నీ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ సరైనోడు. సో సరైనోడు రెవెన్యూస్ని ఇది three times, almost three times reach అయిపోతుందని చెప్పి ప్రతి డిస్ట్రిబ్యూటర్ చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ cinema first success credit goes to Allu Arjun గారు. చాలా మంది నాకు ట్విట్టర్లో, ఫేస్బుక్లో మెసేజ్ పెడుతున్నారు. రెండు క్యారెక్టర్స్లో ఆ వేరియేషన్, రెండు క్యారెక్టర్స్లో ఆ ఎనర్జీ, బ్రాహ్మణ్ క్యారెక్టర్ ఎంత బాగా చేశాడో డీజే క్యారెక్టర్ కూడా అంత బాగా చేశాడు. అలాగే నేను ఇంతకుముందే రిలీజ్ బిఫోర్ చెప్పినట్టు ఒక రెగ్యులర్ క్లైమాక్స్ కాకుండా దీనికి ఒక కొత్త కొత్త క్లైమాక్స్, కథ ఏది డిమాండ్ చేస్తుందో అలాంటి క్లైమాక్స్ ఈ సినిమాలో చేసామని చెప్పాము. సో ఆ సీక్రెట్ అనేది రిలీజ్ అవ్వలేదు కానీ నేను రిలీజ్ చేయలేదు. ఆ సీక్రెట్ ఏదో కాదు, మా సుబ్బరాజు. సుబ్బరాజు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఈ సినిమాలో ఉంది. నిజంగా కొన్ని కొన్ని షాక్లు చేసినప్పుడు మేమే షాక్ అయ్యాను. సుబ్బరాజుతో నేను చేసి షాక్ అయిపోయింది. Thank you Subbaraju, thanks a lot. ఎంత అప్లై వస్తుందంటే ఇంతకుముందు ఫ్యాన్స్ మెసేజ్ ఎలా ఉన్నాయంటే, గబ్బర్ సింగ్ సినిమాలో అంత్యాక్షరి వచ్చినప్పుడు థియేటర్ ఎలా అయితే ఊగిపోతుందో, last twenty minutes Subbaraju, Rao Ramesh గారు అండ్ అల్లు అర్జున్ గారి మధ్య వచ్చిన క్లైమాక్స్కి థియేటర్ ఊగిపోతుంది. నేను అనుకున్నాను ఫ్యాన్స్ కొంచెం ఎగ్జైటెడ్ చెప్తున్నారేమో, మరీ అంత ఉంటుందా ఆ అంత్యాక్షరి కంప్లీట్ ఎంటర్టైన్మెంట్, ఇది వచ్చేసి చిన్న టెన్షన్ కూడా ఉంటుంది, ఎంతైనా విలన్స్ ఉన్న పోర్షన్ కదా అని అది చూడడానికి థియేటర్కి వెళ్ళాను. నిజంగా థియేటర్లో చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఫస్ట్ టైం ఒక పెద్ద కమర్షియల్ హీరోతో చేస్తూ యాక్షన్ లేకుండా ఒక క్లైమాక్స్ డిజైన్ చేసినప్పుడు ఎలా రిసీవ్ చేసుకుంటారు ఏంటో ఒక క్యూరియాసిటీ అయితే ఉంది. బట్ మేము అందరం బలంగా నమ్మాము క్లైమాక్స్. మేము నమ్మిన దానికంటే విపరీతమైన అప్లాజ్ వచ్చింది. సో ప్రతి ఒక్క ప్రేక్షకుడికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు చెప్పుకున్నాను. డైలాగ్స్కి నా సినిమాలో ఎప్పుడు వచ్చినట్టు ఈ సినిమాకి అంతకంటే ఎక్కువ పేరు వచ్చింది. అంటే నేను కొన్ని కొన్ని డైలాగ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే సీన్ ఫినిష్ అవ్వాలనో లేకపోతే ఆ సీన్ వచ్చిన ఎండింగ్ అవ్వాలని కొన్ని కొన్ని డైలాగ్ రాసాను. ఆ డైలాగ్స్ కూడా నాకు ఫేస్బుక్లో, ట్విట్టర్లో పోస్ట్ చేస్తున్నారు. ప్రతి డైలాగ్కి అంటే హీరో డైలాగ్ చెప్పిన తర్వాత నెక్స్ట్ డైలాగ్ వినకుండా క్లాప్ కొడుతున్నారు థియేటర్లో. ఆ డైలాగ్స్కి వచ్చిన రెస్పాన్స్కి I'm very very happy. And అలాగే సినిమాలో రావు రమేష్ క్యారెక్టర్, పోసాని గారి క్యారెక్టర్ అండ్ పూజ ఓన్లీ ఒక హీరోయిన్ అంటే ఓన్లీ ఏదో గ్లామరస్గా సాంగ్స్ వరకు కాకుండా పోసాని గారి కూతురుగా వాళ్ళ మధ్యన వచ్చే సన్నివేశాలు కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఓవరాల్గా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ ఫోన్ చేసి దీని రేంజ్ ఎంత కలెక్ట్ చేస్తుంది ఏంటి చెప్పలేము సార్, బట్ మీ వెరీ బెస్ట్ ఫిల్మ్ అంటున్నారు. అండ్ నో డౌట్ ఫస్ట్ హాఫ్లో అన్ని క్యారెక్టర్స్ కామెడీగా ఇంట్రడ్యూస్ చేస్తూ కథకి ఎవరైనా స్టోరీ మ్యాపింగ్ స్టార్ట్ అవుతుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి సంతృప్తిగా, అంటే నా కెరీర్స్ బెస్ట్ సెకండ్ హాఫ్ ఇది అండ్ బెస్ట్ క్లైమాక్స్ అని అందరూ అనుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఎల్రాజు గారు, నేను, హీరో అల్లు అర్జున్ గారు ఏదైతే బలంగా నమ్మామో మా నమ్మకాన్ని మీరు మేము ఊహించిన దానికంటే పెద్ద విజయంతో ఆశీర్వదించారు. Thank you so much. First day trends అన్బిలీవబుల్గా ఉన్నాయి రెవెన్యూస్ అన్ని చోట్ల నుంచి. So biggest blockbuster in Allu Arjun career. So రేంజ్లు రెవెన్యూలు ఒక వీక్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వాటితో మీ ముందుకు వచ్చి ఫ్యాన్స్ అందరికీ మరింత ఆనందం, మరింత విజయం, మరిన్ని గుడ్ న్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you so much. డెఫినెట్గా ఆల్రెడీ పొద్దు నుంచి నాకు ట్విట్టర్లో, ఫేస్బుక్లో ఎంత పాజిటివ్ వచ్చిందో అలాగే కొన్ని కొన్ని వెబ్సైట్లలో రివ్యూస్ రేటింగ్స్ వచ్చినాయి. కొన్ని చోట్ల రివ్యూస్ రేటింగ్స్ డెఫినెట్గా తక్కువగా ఉన్నాయి. బట్ నేను పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే అది ఈ బ్యానర్లో వచ్చిన సినిమాలు కాదు. ఇటీవల అదే వెబ్సైట్లో ఎవరైతే మా సినిమాకి రేటింగ్ ఇచ్చారో అదే వెబ్సైట్లో కొంచెం హిస్టరీకి వెళ్ళి ఆ రేటింగ్స్ రివ్యూస్ చూస్తే ఇండస్ట్రీ హిట్, బ్లాక్ బస్టర్ అన్ని సినిమాలకి అవే రేటింగ్స్ ఉన్నాయి. సో రేటింగ్స్ అంటే తప్పు కదండి. ఒక వెబ్సైట్లో వాళ్ళు చూసిన ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు లేకపోతే ఆ రివ్యూ రాసే అతనుకో సినిమా తను నచ్చిన దాన్ని బట్టి చెప్తాడు, అది పెద్ద తప్పు కాదు. ఆ రేటింగ్నే ప్రపంచం అంతా రిప్రజెంట్ చేస్తున్నట్టు ఆపాదించడం ఒకటే తప్పని అంటాను. సో మన ప్రజాస్వామ్య దేశం, ఎవరికి ఏది నచ్చితే అది నచ్చిందని రాయొచ్చు, నచ్చకపోతే నచ్చదని రాయొచ్చు. నాకు చాలా పాజిటివ్ రివ్యూస్ వచ్చినాయి, నాకు చాలా నెగిటివ్ రివ్యూస్ వచ్చినాయి, నాకు చాలా సినిమాలకి పాజిటివ్ వచ్చినాయి. సో అవుట్ ఆఫ్ ఫోర్కి త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ వేసిన రోజులు ఉన్నాయి, అవుట్ ఆఫ్ ఫోర్కి టూ పాయింట్ ఫైవ్ వేసిన రోజులు ఉన్నాయి. సో రివ్యూలు రాసేవాళ్ళని నేను తప్పు పట్టలేదు. బట్ మా బ్యానర్లో వచ్చిన సినిమాలు, రాజు వచ్చిన బ్యానర్లో సినిమాలు తీసుకుంటే ఈ మధ్య రివ్యూలకి రెవెన్యూలకి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శతమానం భవతికి చాలా తక్కువ రేటింగ్ వచ్చింది, పది కోట్లు తీసిన సినిమా ఆల్మోస్ట్ నలభై కోట్లు కలెక్ట్ చేసింది. ఆ రివ్యూ చూసిన వాళ్ళకి ఆ సినిమా నచ్చలేదు, బట్ నేషనల్ అవార్డు ఇచ్చిన జ్యూరీకి ఆ సినిమా నచ్చింది. సో ఇక్కడ వాళ్ళు కరెక్టా వీళ్ళు కరెక్ట్ అని కాదు, ఎప్పటికైనా ఎవరి ఒపీనియన్ వాళ్ళకి, అందరి ఒపీనియన్కి ఈక్వల్ వాల్యూ ఉంటుంది. సో ఈ మధ్య కాలంలో రీసెంట్గా చూస్తుంటే రేటింగ్స్కి రివ్యూస్కి మన రెవెన్యూస్కి పెద్దగా పొంతన ఉండట్లేదు. సో ఈ సినిమా డెఫినెట్గా అల్లు అర్జున్ కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా విత్ బిగ్గెస్ట్ రెవెన్యూస్ రాబోతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, మొత్తం మంది బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు అండ్ ఓవర్సీస్ నుంచి వీడియోస్ వస్తున్నాయి. ఓవర్సీస్లో ఈ సినిమాని ఎంతమంది ఎలా ఇష్టపడ్డారని చెప్పి వాళ్ళందరూ వీడియోస్ పంపిస్తారు మాకు. ఆ వీడియోస్ కూడా మీకు త్వరలో మీడియాకి ఇస్తున్నాము. సోషల్ నెట్వర్క్ వచ్చేసరికి ఏంటంటే చిన్న ఫ్రీడమ్ ఉంటుంది, ఎవరు ఏదైనా చెప్పవచ్చు కాబట్టి. ఈ మధ్య విపరీతంగా సోషల్ నెట్వర్క్ యొక్క వాడకం ఎక్కువైపోయింది కాబట్టి డెఫినెట్గా ప్రతి ఒక్కరికి ఒపీనియన్ ఉంటుంది కాబట్టి it's quite natural అండి, దానికి పెద్ద ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఏదేమైనప్పటికీ డీజే Duvvada Jagannadham అల్లు అర్జున్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్, నా కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా అవతరించబోతుంది. It's almost to it's proved and with full collections and full revenues will be coming with you. Thank you.